హాయ్ హలో అందరికీ నమస్తే అండి. మా స్ట్రీట్లో మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. అమ్మవారికి మా హస్బెండ్ వెండి తొడుగైతే చేయించారు. దానికోసంగా ఈరోజు నా చేతుల మీదుగా ఉభయం అయితే జరగబోతుంది. అలానే చద్ది కార్యక్రమం కూడా ఉంది. కొత్త బిందుకొని దానికి పసుపు కొమ్ము కట్టి దాని నిండా పసుపు నీళ్ళ పోసి తల మీద పెట్టుకొని గుడి దగ్గరికి అయితే వెళ్ళాలి. ఆ పసుపు నీళ్ళతోనే అమ్మవారికి తొలిసారిగా అభిషేకం అయితే జరగబోతుంది. బిందెతోనే గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు అయితే చేసేసాను. మా ఇద్దరి చేతుల మీద జరుగుంటే ఇంకా బాగుండు అనిపించింది. దుబాయ్కి వెళ్ళిపోయారండి మా ఆయన. ఇవేనండి మేము చేపించిన వెండొస్తువులు. నాతో పాటు ఇంకా ఇద్దరు చేయించారు. అమ్మవారికి అభిషేకం అయితే స్టార్ట్ అవబోతుంది, చూసేయండి.
లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీర్మనపగామినీ యస్యాం హిరణ్యం విందేయం గామస్వం పురుషాణం అశ్వపూర్వామృతమధ్యాం అర్చినాద ప్రబోధినీం భాసాం యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవజుష్టాముధారాం తాం పద్మినీమీం.
అన్నీ అలంకరించిన తర్వాత అమ్మవారైతే ఇలా ఉన్నారు. చాలా బాగున్నారు కదా. చద్ది కార్యక్రమం కూడా ఉంది అన్నాను కదా, అది కూడా స్టార్ట్ అయింది. చద్ది కుండలతో ప్రదక్షిణం చేసి వాటి స్థానాల్లో అయితే పెట్టేశారు. వాటి ముందైతే ముగ్గేసుకోవాలి. మా ఊరి సైడ్ చద్ది ఎలా పోసారో మీరు కూడా చూసేయండి. ఈ టెంపుల్లో ఒక స్పెషల్ ఉంది, అదేంటో చెప్పనా? ఈ చెట్టే అండి. మీరు బాగా గమనిస్తే మనిషి ఆకారంలో ఉంటుంది. నా చిన్నప్పటి నుంచి ఇలానే ఉంది, ఏమీ మారలేదు.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః శ్రీ మహాలక్ష్మీ కటాక్షఫలసిద్ధిరస్తు.
విరాళంగా వెండి తొడుగు చేయించినందుకు గుడి యాజమాన్యం అయితే శాల్వాతో సత్కరించారు. దుబాయ్లో ఉంటే ఇవన్నీ మిస్ అయ్యేదానండి నేను. అమ్మవారే ఈ టైంకి ఇండియాలో ఉండేటట్టు చేసిందేమో అనిపించింది. చాలా హ్యాపీగా ఉంది. ఉభయం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. ఇంకింటికైతే వచ్చేసాను. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.